Hello అందరికీ, welcome to our channel Pakka village comedy and muchatlu. ఎవరైతే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. చాలా మంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయడం లేదు. ప్లీజ్ గా లైక్ కొట్టండి. మన వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అండ్ మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ రూపంలో మాకు తెలపండి. మీకోసం మేము తప్పకుండా చేస్తాము, కొంచెం లేట్ అయినా కూడా. ఈ రోజు వీడియో ఏంటి అంటే, మన సబ్స్క్రైబర్ ఒకరు అడిగారు, విలేజ్ లో దయ్యం గురించి అడిగారు. సో ఆ వీడియో మనం చేసేద్దాం ఈ రోజు. లేట్ చేయకుండా ఇక వీడియోలోకి వెళ్దాం పదండి. లచ్చవా, ఓ లచ్చవా, ఉన్నావే? ఆ ఉన్న నర్సక్క. ఏమైంది? ఓ పోరి, మా ఇంటి పక్కోళ్ళు కాక పక్కింట్లా అయితే అలా చచ్చిపోయారు దయ్యమైందని వాళ్ళు ఇల్లు పోట్టి పోలేదానే? ఆ పోయిర్రు, అయితే ఏమైంది? ఏమవురు కాదే, అల్లకు ఇంకెవరో కిరాయి వచ్చి పాడైర్రే. అయ్యో అవునా నర్సక్క, మరి నువ్వు చెప్పకపోయినావు వాళ్ళ దయ్యం ఉన్నదని? అబ్బో నేనేం చెప్పాలే పోరి, ఆయనత దయ్యమని నా ఇంపడబడితే ఎట్లనే? అదే గాని నర్సక్క, వాళ్ళు తెలివాక వచ్చే. మరి ఒకసారి గట్లనే ఎవరో కిరాయి వచ్చి ఆయనతో రెండు రోజులకే వీకిర్రు. మరి వీళ్ళేం చేస్తారో చూద్దాం తీ. రాయలచ్చి ఒకసారి వాళ్ళ దగ్గర పోయి మాట్లాడద్దాం, వాళ్ళు ఎక్కడోళ్ళు, ఏం కథ, మరి ఎందుకు వచ్చిర్రు అడుగుదాం దాయే ఒకసారి. అచ్చుడు మా అత్తగాని నర్సక్క, నాకు భయం అయి పాడైతుంది అక్కడికి రావాలంటే. ఏం కాదు రాయే, మా వాళ్ళకి లేని భయం మనకెందుకే, దా నేనున్నా కదా. సరే పా మరి. నువ్వు విలువే లచ్చాలను. నాకేమెరక నర్సక్క వాళ్ళ సంగతి, నీ పక్కగాక పక్కకేనా, నువ్వే విలువ అత్తరు. ఓ అవ్వలు ఎవరున్నా ఇలా కచ్చినోళ్ళు ఇక రారు ఒకసారి. ఏందవ్వా, మేమే వచ్చినామవ్వా ఇంట్లకు. అవునా పెద్దవ్వా, మీదే ఊరు, ఏం కథ, ఎక్కడుంటారు, గీడికెందుకు వచ్చిర్రు?
మాది పొద్దటూరవ్వా. మా కొడుకు ఇంట్లోకి ఎల్లగొట్టిండు, అందుకే గిటికెళ్ళి వచ్చినాం, ఇల్లు చూసుకున్నామవ్వా.
ఈ ఇల్లు జాడ ఎవరు చెప్పిర్రే బాపు మరి నీకు? ఎవలో అవ్వా, మేం రాంగా ఒక ఆయనే అక్కడ ఊరుకు శివర కలిసిండు, గిట్ల ఇల్లుంది పోర్రి, వాళ్ళు ఎవరు ఉండరు, ఉండు పోర్రి, ఎవ్వలేమనరు అన్నాడు. పూణేలా వచ్చి ఆ దయ్యమే కావచ్చే చెప్పినోడు. ఎట్లా పాడైందో నరసక్క, మనకెందుకే పెంట, పోదంపా సప్పుడేకా. ఏమైందవ్వా మీది మీదే గులుగుతారు? ఏం లేదు పెద్దవ్వా, పొయ్యి మీద బియ్యం పెట్టొచ్చిన, మళ్ళీ అత్త పోతాను.
సరే సరే, పోయిరార్రి బిడ్డ.
అవును నరసక్క, అద్దంటే ఈనకపోతివి పోతిమి అడుగుతిమి, మనల్ని ఏమన్నా ఎత్తదో ఎట్లా పాడైందో ఆ దయ్యం. ఏ ఏం చెత్త తీయే, మనకు ఈ ముక్కోటి దేవుళ్ళు ఉన్నారు, దేవుళ్ళ ముంగట దయ్యం ఏం చెత్తదే? సరే తీగ పోయి తినరా, రాత్రికెళ్ళి మంట కాడ పెట్టుకుందాం రా, మల్లక్క కూడా అత్తా అన్నది, మంట పెట్టుకుందాం. ఆ సరేనే నర్సక్క. తిన్నారే అన్నం? మా తిన్నాం మల్లక్క, నువ్వు తిన్నావా మరి? తిన్నా తిన్నా మల్లక్క. అయితే అప్పుడు గ దయ్యం ఉన్న ఇంటికాడికి నరసక్క నన్ను పట్టుకపోయింది, వాళ్ళకెవరో కిరాయి వచ్చిర్రనంటే అప్పుడు సుంది ఆగులు బుగులు అవుతుంది కాదు.
మీకు తెలిసి ఏం రోగానికి వేర్రే గడికి ఏమైతుంది పోరి, ఆగులు బుగులు అయితాందా? ఈ అదే పిరికి పెట్టుకున్నట్టున్నావు, గట్ల భయపడితే నడతావే. ఏమో నర్సక్క, నాకు అదే భయమై పాడైతాంది. అంతా కడుపులా బుగులు తోచినట్టు అయింది. అన్నం తినబుద్ధి కాలే, ఏం తినబుద్ధి కాలేదు. గాడికేమిటికి మునిగిర్రే మీరు పోయి అంత తెలిసి కూడా. అయితే వాళ్ళకు ఎవలో కిరాయి వచ్చిరు మల్లక్క, ఇద్దరు ముసలోళ్ళు. వాళ్ళ కొడుకు ఎలా కొట్టిందట. అయితే ఊరు నుండి రాంగనట, ఊరు చివర ఒక మొగోడట, గిట్ల ఇల్లు ఉన్నది పలానా ఇల్లు పొయ్యాళ్ళు ఉండుర్రు అన్నాడట కదా. ఆ ముసలిది చెప్పబట్టింది. అంతగానం మన ఊర్లో ఈ గు- ఇల్లు గురించి అందరికి తెలిసినోళ్ళేనాయే, ఎవడు చెప్తాడే? ఆ దయ్యమే గిట్లా వచ్చి చెప్పవచ్చు. మేము కూడా అట్లనే అనుకున్నాం మల్లక్క. ఏం కాదు కదా, నాకు భయమై పాడైతాంది. నీకు రాత్రి సుక్కలు చూపిత్తయ్యల్లా. నా ఇంట్లోకి వచ్చినోళ్ళను అలా మింగుతా నేను చూస్తానా. అసొంటోళ్ళకు నువ్వు చెప్తాను వేను, మళ్ళా తిరిగి వచ్చినావు కదా, నువ్వు వాడికి రాకుండానే నిన్ను ఆట ఆడిస్తాయ్యల రాత్రి. ఏం కత్తియే పోరి, ఏం భయపడతావు? ఏమో మల్లక్క, ఉత్తగా నన్ను పోయి పాడైతుంది కదా. నీ సంగతి కూడా చూస్తావు నేను. ఇక పోతాన్న మల్లక్క, నిద్ర వస్తాంది ఇక పంట. నువ్వు అన్నాక మేమెందుకు ఈడుంటాం, మేమేం కూడా పోతాన్నాం, ఇక వండుకుంటాం. అన్నవా నీ సంగతి చూస్తావు ఇయ్యాల. చక్కగా నిద్ర పట్టి పాడైతలేదు, మూత్రం వస్తాంది కదా బాగా. బయట పోవాలంటే భయమై పాడైతాంది. ఎట్లా? ఏం కాదు పోతాయిగా, అంతా దేవుందయ. అబ్బో ఏం సప్పుడు అది, నాకు భయం అవుతాంది కదా. ఎట్లా, ఎవరుల్లా? నిన్ను వీడను నీడను నేనే. వామ్మో దయ్యమే ఉన్నట్టుందిర్రో. నిన్ను మింగేస్తా. ఆంజనేయం శ్రీ ఆంజనేయం. అమ్మకు పిత్తులు పడ్డాయిగా, నా జోలికత్తదా మరి? ఇంకో లచ్చిరు కదా, వాళ్ళ దగ్గర పోతే ఇప్పుడు. దొడ్డికి పోయి పోయి కాళ్ళరెక్కలన్నీ గుంజి పాడైతాయి. గింత నిద్ర పట్టి పాడైతలేదు. ఏం పట్టింది నాకు, ఏం కథ? అంతా నా మాయ. ఆగో ఏమో సప్పుడు వత్తాంది గల్లు గల్లు మని. వామ్మో ఏమొచ్చింది, ఏం కథ? నాకేంది గోస, నాకు దొడ్డి ఖర్చు పాడైతుంది. మళ్ళా ఏమో సప్పుడు గజ్జల సప్పుడు కాబట్టి, ఏందో ఏందో సప్పుడు కాబట్టి ఇప్పుడు నేను బయటకు ఎట్లా పోవాలి? మా ఓడు లేకపాయే. ఇంకోసారి నా జోలికైతే రార్రి, నా ఇంటికాడికి అయితే రార్రి మీరు. ఇంకా సుక్కలు చూపిస్తా నేను. ఎప్పుడు తెల్లారాలే, ఏం కథ?
దేవుడా అంజన్న రాజన్న నువ్వే దిక్కు నాకు. నర్సక్క, ఓ నర్సక్క, ఉన్నవా ఇంట్లో? మా ఉన్ననే పోరి, ఏమైందే? అటు అటుగా నన్న పోతిమి నర్సక్క, రాత్రంతా నాకు ఒకటే దొడ్డికెట్టుడు, ఏమో ఏమో సప్పుడ్లు, గజ్జల సప్పుడు, అదో సప్పుడు ఇదో సప్పుడు వినిపించుడు, మస్తు భయమైంది నర్సక్క. గింత నిద్ర పట్టలేదు, రాత్రంతా ఏడ్చుకుంటూనే ఉన్నా. నాది కూడా గదే రామాయణమే. ఒంటెలు కత్తందని బయట పోతే ఏందో సప్పుడచ్చుడు, ఏందో భయమై పాడైంది. ఒకటే ఊరికొచ్చింది ఇంట్లకు, నాకు కూడా నిద్ర పట్టి పాడగాలే. మరే మనకిద్దరికి ఆ దయ్యమే అంటవా నర్సక్క? ఓ అవలాలా, ఏమైందవ్వా మొఖాలు గట్ల పెట్టిర్రు? ఏం చెప్పమంటవే, నిన్న గా దయ్యం ఉంటది చూసినవా ఇల్లు, గట్టెళ్ళి వేనం. రాత్రంతా పిచ్చి పిచ్చి సప్పుడ్లు, నిద్ర పట్టి పాడగాలేదు, మన్ను పట్టి పాడగాలేదు. మీకు తెలిసి కూడా గటెందుకు పోయి మునిగిర్రు? ఏమో వాళ్ళకి ఎవరో కిరాయి వచ్చిరంటే నర్సక్క యుద్ధం పో అంటే పోయినమే బాపు. రాత్రంతా నాకు దొడ్డికెట్టుడే పాడైంది. అవునా, గా ఎల్లక్క దగ్గరకు ఓర్రి, అల్లు పడుతుంది. మరి ఏమైనా దయ్యమా లేకపోతే ఏంటిదనేది చెప్తుంది, పోయిరా పోర్రి, ఉన్నది ఇంటికాడనే, నేను ఇప్పుడే ఆడికెళ్ళి వత్తన్నా. అవునా, ఏ పోయత్తమే, నీ కడుపు చల్లగా ఉండా. ఎల్లక్క, ఓ ఎల్లక్క, ఉన్నావా ఇంట్లో? ఏమైందే గిట్ల వచ్చి మునిగిర్రు? మా ఉన్న ఇంట్లో. ఎల్లక్క, నాకు రాత్రంతా ఒకటే దొడ్డికెట్టుడు, నిద్ర పట్టులేదు, గజ్జల సప్పుడు, ఏందో ఏందో సప్పుడు. ఈ నరసక్క కూడా గట్లనే సప్పుడు అయిందట. ఒకసారి అల్లు పడతామని వచ్చినాం. ఎందుకే మరి గట్టెందుకు మునిగి పాడైంది? ఏడన్నా పోయిర్రేంటి ఇద్దరు? ఏమేమేడుకోయిన వెళ్ళక్క, నిన్నగా చచ్చిపోయిన ఇంటికాడగా దయ్యమని అనలేదా? గాలకెవరో కిలాయి వచ్చిరనంటే నరసక్క పోదామంటే పోయి వచ్చినాం. ఇక అప్పటిసుంది మాకు మొదలైంది. మంచినే పోయిరు ఇద్దరు, మా పడతా అల్లు ఆగుర్రి. ఎల్లక్క జర మంచిగా పట్టు జర, నాకు కూడా అంతా పిస పిస అయింది రాత్రి. పడతానా పడతానా ఆగుర్రి. ఇళ్ళకు రాత్రి మరి గట్లెందుకు అయింది? ఆ కట్ట కింది పోషడేనేమో, కట్ట కింది పోషడేనేమో, కట్ట కింది పోషడైతే అటు తిరుగు, లేకపోతే నా దిక్కే ఉండు. ఆవో తిరుగుతలేదు కదా. ఏమన్నా గాలి కావచ్చు, గాలే కావచ్చు, కానీ దయ్యం లేదు భూతం లేదు, ఏమన్నా గాలి కావచ్చు. గాలి అయితే అటు తిరుగు, లేకపోతే నా దిక్కే ఉండు. మరి ఆ చచ్చిపోయినోడు దయ్యమై వచ్చినట్టున్నాడు. ఇల్లెంబడి ఇల్లు అడిగి వేరు కదా, అయితే ఆ చచ్చిపోయినోడే ఇల్లెంబడి రావచ్చు. ఆడైతేనేమో అటు తిరుగు, లేదంటే ఇటే ఉండు. అబ్బో అబ్బో తిరిగిందే ఎల్లక్క. ఎందుకు మరి వాళ్ళని ఎందుకు పట్టినావు? వాళ్ళు ఏమన్నారని పట్టినావు నువ్వు? అయితే వాళ్ళు నీ కాడికి వచ్చినావని పట్టినట్టున్నావు, కానీ వాళ్ళకి ఏదున్నా తక్కువ కావాలి, మంచి తక్కువ అవుతుంది, మంచిగా ఉంటారని నాకెళ్ళి తిరుగు. అబ్బో తిరుగుతనే లేదు కదా, ఇంకేం మొక్కుడు ఎల్లక్క మరి? ఆగరాదు నేను మొక్కేదాకా నువ్వు. మరి ఇంత నీ పేరు చెప్పుకొని కోడి కోసి అటు వారెత్తారు నీ ఇంటికెళ్ళి, అట్లయితే పోతా వాళ్ళ మీదకెళ్ళి. పోతా ఏం కాదు, మంచిగా ఉంటారంటే నాకెళ్ళి తిరుగు, ఓ కోడి కోసి అటు వారేస్తారు. ఆగో తిరిగింది కదా, ఇప్పుడు కోడి కోసి వాళ్ళ ఇంటి మొకే వారేయాలా? పారేయకపోతే మళ్ళా రాత్రి వత్తదే నరసవ్వ. ఏం కాదు, కోడి పోతావనా, ఇవాళ ఎట్టైనా చేసి ఇద్దరు కలిసి మీ మీదకే తిప్పి అటు వారేయుర్రి. ఇక వారేయాలి ఎల్లక్క, పారేయకపోతే మమ్మల్ని చంపేటట్టే ఉన్నది అది. లేట్ చేయకుర్రి, అట్లాంటి దయ్యాలు పీల్చుక తింటాయి మనుషుల్ని. సరే సరే తీ ఎల్లక్క. చూసిరు కదా మన వీడియో. మన వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో కూడా మన సబ్స్క్రైబర్ అడిగారు కదా, వాళ్ళ కోసం చేసేసినాం. అండ్ ఖచ్చితంగా మన ఛానల్ ని మాత్రం కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా ఉందో కింద కామెంట్ రూపంలో చెప్పండి. మీరు చెప్తేనే మాకు ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలని అనిపిస్తది. Thank you for watching our video. Please do subscribe, like, share, comment.